ఇంగ్లాండ్ టూర్ను టీమిండియా ఓటమితో ఆరంభించింది. బ్యాటింగ్లో టాప్ ఆర్డర్ మాత్రమే రాణించడం, బౌలింగ్లో బుమ్రా మినహా మిగతా ఎవరూ ప్రభావం చూపించకపోవడంతో భారత్కు ఓటమి తప్పలేదు. సిరీస్ ఆరంభానికి ముందే బుమ్రా ఎన్ని మ్యాచ్లు ఆడాలి, ఎప్పుడు అందుబాటులో ఉండాలి అనే దానిపై బీసీసీఐ పక్కా ప్లాన్తో ఉంది. గౌతమ్ గంభీర్ కూడా బుమ్రా ఎన్ని టెస్ట్ మ్యాచ్లు ఆడతాడు అనే దానిపై మళ్లీ క్లారిటీ ఇచ్చేశాడు. బుమ్రా కేవలం 3 టెస్టు మ్యాచ్లకు మాత్రమే అందుబాటులో ఉండనున్నట్లు గంభీర్ స్పష్టతనిచ్చాడు. బుమ్రాని కాపాడుకోవాల్సిన బాధ్యత తమపై ఉందని, అందుకే ఎక్కువ స్ట్రెస్, స్ట్రెయిన్ అవ్వకుండా 5 మ్యాచ్ల సిరీస్లో కేవలం 3 మ్యాచ్లు మాత్రమే ఆడించేలా ప్రణాళిక సిద్ధం చేశామన్నాడు. అయితే బుమ్రా ఏ మ్యాచ్లకు అందుబాటులో ఉంటాడు, ఏ మ్యాచ్లు ఆడడు అనే దానిపై క్లారిటీ ఇవ్వలేదు. ఇంగ్లాండ్తో జరిగిన మొదటి టెస్ట్ తొలి ఇన్నింగ్స్లో జస్ప్రీత్ బుమ్రా 5 వికెట్లు పడగొట్టాడు. ఎక్కువ వికెట్లు పడే ఛాన్స్ వచ్చినా ఫీల్డర్లు క్యాచ్లు మిస్ చేయడంతో 5 వికెట్లతో సరిపెట్టుకున్నాడు. ఎక్కువసార్లు 5 వికెట్లు తీసుకున్న ఆసియా బౌలర్గా జస్ప్రీత్ బుమ్రా రికార్డు సృష్టించాడు. బుమ్రాను కోహినూర్ ఆఫ్ టీమిండియాగా కూడా అభివర్ణించారు. బుమ్రాను ప్రశంసిస్తూ బ్రిటిష్ మీడియా కూడా వార్తా కథనాలు ప్రచురించింది. అయితే బుమ్రా ఉంటేనే టీమిండియా తొలి టెస్టులో గట్టి పోటీనిచ్చింది. మరి మరో 4 టెస్టుల్లో రెండింటికి అతను దూరం అవడం ఖాయమైన నేపథ్యంలో ఎంతవరకు మన పేసర్లు సత్తా చాటుతారో చూడాలి. ఎందుకంటే తొలి టెస్టులో సిరాజ్, ప్రసిద్ధ్ కృష్ణ, శార్దూల్ ఠాకూర్ నిరాశపరిచారు. ఇక తుది జట్టులో బుమ్రా ప్లేస్ ను హర్షిత్ రాణా లేక అర్షదీప్ సింగ్ లో ఒకరితో భర్తీ చేసే అవకాశం ఉంది.